హాయ్ అండి, ఈరోజు సంక్రాంతి స్పెషల్ నేతి అరిసెలు మేము ఎలా చేసుకుంటామో చూద్దాము. 6 కేజీల బెల్లం కోసము 8 సేర్ల సోనా మసూరి బియ్యము 2 రోజులు నానేసుకున్నాము. బియ్యము రోజు పొద్దున్న సాయంత్రము కడుక్కోవాలి, లేకపోతే వాసన వచ్చేస్తాయి. నేనైతే బియ్యము మిల్లు వేపించేసాను, కొట్టి ఓపిక లేదు. ఇదివరకంటే కొట్టేవాళ్ళు. పిండిని శుభ్రంగా జల్లించుకుంటూ నొక్కుకుంటూ ఉండాలి, లేకపోతే ఆరిపోతుంది పిండి. నేనైతే 6 కేజీల బెల్లాన్ని మెత్తగా కొట్టుకొని కరగబెట్టి వేరే ఒక పెద్ద తెపాళలోకి వడబోసుకున్నాను. ఇలా వడబోసిన బెల్లపు నీళ్ళని పెద్ద స్టవ్ వెలిగించి పాకానికి పెట్టేసుకుందాము. వరకైతే బయట బరకం కట్టేసి కట్టెల పొయ్యి మీద వండేసుకునే వాళ్ళము. ఇప్పుడు మొక్కలు పెట్టేసి కట్టెల పొయ్యి దగ్గర ఇద్దరికే ప్లేస్ ఉంది. పాకంలోకి 100 గ్రాముల గసగసాలు, పావు కేజీ నువ్వుపప్పు, 50 గ్రాముల యాలక్కాయల పొడి, ఒక నెయ్యి ప్యాకెట్ తీసుకున్నాను. పాకంలోకి ఏమో నెయ్యి ప్యాకెట్ కొన్నాను. అరిసెలు వండటానికేమో ఒక 3 కేజీల నెయ్యి పోపించుకున్నాను. అరిసెలు వండటానికి 4 కేజీల నెయ్యి తీసుకున్నాను. తర్వాత కావాలితే నూనె పోసుకోవచ్చు, లేకపోతే 2 కేజీలు ఇంట్లో కూడా నెయ్యి ఉంది, చేసిన నెయ్యి. పాకం చూడండి ఎలా ఉడుకుతుందో, దగ్గరికి వస్తున్నది. ఇంకా ఒక సెవెంటీ ప్లేట్ తీసుకుని దాంట్లో నీళ్ళు పోసుకొని ఈ పాకాన్ని అందులో వేసి పాకం చూద్దాము. స్టీల్ ప్లేట్ అయితే పాకం కనపడదు. ఉండలాగా అవి ఉండ మనము ప్లేట్కి కొట్టామంటే టంగుమనాలి. వచ్చేసింది పాకము. ప్లేట్కి కొడుతుంటే టంగుమన్న సౌండ్ వస్తుంది. పాకం వచ్చేసింది కదా, మనం తొందరపడాలి. ఫస్ట్ నెయ్యి వేసేసుకుందాము. పాకంలో నెయ్యి వేసుకుంటే సెలవిడి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవేళ నూనె అరిసెలు వండుకున్నా కానీ పాకంలో నెయ్యి వేసుకోవాలి. దగ్గర దగ్గర 3/4 కేజీ నెయ్యి పాకంలో పెట్టేస్తుంది. 50 గ్రాముల యాలక్కాయల పొడి అని చెప్పాను కదా, ఇప్పుడు అది వేసేసుకుందాం మనం. ఆ ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు వేసుకోకండి. ఈరోజు పాకం తిప్పడానికి మా ఆయన గారిని బతిమలాడి కూర్చోబెట్టాము. ముదురు పాకం కదా, తిప్పడం మన వల్ల అవ్వదు. 100 గ్రాములు గసగసాలు వేసేద్దాము. నువ్వులేమో పావు కేజీ వేద్దాము. మేము నువ్వులు ఫస్ట్ నుంచి అంతే పాకంలో వేసేస్తాము, అదే అలాగే అలవాటైపోయింది. మా అత్తగారు నువ్వులు పాకంలో వేసేస్తారు మొదటి నుంచి, నాకు కూడా అలాగే అలవాటైపోయింది. అందుకని పాకంలోనే వేసేసాము. పిండి ఉండలు లేకుండా పొడి పొడిగా చేసుకొని కొద్ది కొద్దిగా వేసేసుకుందాం. పాకంలో తిప్పి కొద్ది వేసుకుంటానే ఉందాము. మన తెలుగువారు ఏ రాష్ట్రంలో ఉన్నా మన సాంప్రదాయాలు వదిలిపెట్టరు. మా తాత ముత్తాతల కాలంలో కర్ణాటక వచ్చేసారు, కానీ ఏ ఒక్క పద్ధతి వదిలిపెట్టలేదు. సంక్రాంతి వచ్చిందంటే సందళ్ళే సందళ్ళు. ఆంధ్ర అంతా కాకపోయినా పర్వాలేదు. పిండి చాలా పడుతుంది. బెల్లము ఆంధ్ర నుంచి తెప్పించాను కదా, చాలా తీయగా ఉంది. పాపము తనే తిప్పలేకపోతున్నారు, ఇంకా ఆడోళ్ళు మేమేం తిప్పగలము. కొద్దిగా లేత పాకం అయితే మనం కూడా తిప్పగలము, కర్ర గట్టిగా పట్టుకోదు కదా లేత పాకం అయితే.
పర్వాలేదు, వచ్చేసింది. కర్ర పైకి ఎత్తామంటే జారకూడదంట. నెయ్యి కాగిపోయింది. ఒక్కొక్క అరిసె వేసేసుకుందాము. లావు కాదు, పలసన కాదు, మీడియం సైజులో చేస్తున్నాం మేము. మేము అరిసెలు చేయటానికి అరిటాకులే ఉపయోగించాము. అరిటాకుల మీద అయితే అరిసె చాలా బాగా వస్తున్నాయి. నెయ్యి కదా, 1 కేజీన్నర వేసాము ఫస్ట్. అది అయిపోయాక మళ్ళీ వేసుకుందాంలే అని, ఎక్కువ మళ్ళీ మాడిపోతుంది అనేసి రెండు రెండు అరిసెలే దేవుతున్నాము. మేము అరిసెలు అయితే నేను, మా ఫ్రెండు, మా అత్తగారు, పిన్ని గారు నలుగురు చేసుకుంటున్నాము. ఎంతమంది ఇలానే చేస్తారో కామెంట్ చేయండి. అరిసెలు చూడండి ఎంత బాగా వచ్చినాయో, మంచి గోల్డ్ కలర్లో తీసేస్తున్నాము. అబకలతో బాండ్లీలో కొద్దిగా నొక్కి మళ్ళీ చెక్క మీద వేసి కొద్దిగా నొక్కుతున్నాము. ఎందుకంటే నెయ్యి అరిసెలు కదా, ఎక్కువ నొక్కకూడదు. ఎక్కువగా నొక్కితే గట్టిగా అయిపోతాయి. నూనె అరిసెలు నొక్కుకున్నా పర్లేదు, నెయ్యి అరిసెలు కొద్దిగా నొక్కుకుంటే సరిపోతుంది. ఓకేనండి, మా వంట నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.